సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉన్నామని ప్రజారోగ్య సంచాలకులు డాక్టర్ రవీందర్ నాయక్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే చేయడంతో పాటు రక్త నమూనాలు సేకరించి అవసరమైన వారికి చికిత్స అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు దాదాపు 5,000 డెంగీ కేసులు నమోదయ్యాయని ఆయన వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే కాస్త ఎక్కువ నమోదైనా ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. కాలం మారడంతో dengue, chikungunya, malaria, swine flu లాంటి వ్యాధులు వస్తాయన్నారు. ప్రజలను సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తం చేస్తున్నామని రవీందర్ నాయక్ తెలిపారు.
స్టేట్లో అన్ని జిల్లాల్లో డెంగీ కేసెస్ రిపోర్ట్ అయినాయి. కానీ ఒక 10 హై రిస్క్ డిస్ట్రిక్ట్స్ అనేటివి మనం గుర్తించాం. మంకీ పాక్స్కి సంబంధించి మనకి గాంధీ హాస్పిటల్ని మనం నోడల్ హాస్పిటల్గా మనం ఎంచుకున్నాము. గవర్నమెంట్ నిర్ణయించింది. దాంట్లో బెడ్స్ని కూడా ఏర్పరచుకున్నాము, మేల్ వార్డ్, ఫిమేల్ వార్డ్ అని చెప్పేసి. రెండో ఇంపార్టెంట్ పాయింట్, ఏవైతే మంకీ పాక్స్ కిట్స్ ఉంటాయో అవి కూడా మనం సమకూర్చుకున్నాము. మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది.